హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం షిరిడీలో లోకల్ సీయింగ్స్ ఏవేవి ఉంటాయి, అలాగే లోకల్ సీయింగ్స్లో ఏ ఏ ప్లేసెస్కి మనం వెళ్తే మంచిగా ఉంటుంది, అమౌంట్ అనేది ఎంత తీసుకుంటారు అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తానండి. అలాగే షిరిడీలో మేము చేసిన పొరపాటు లోకల్ సీయింగ్స్ విషయంలో మీరు అస్సలు చేయకండి, అదేంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా షిరిడీలో లోకల్ సీయింగ్స్ అండి. మనకి ఓల్డ్ shirdi, దాంతోపాటు వచ్చేసి కల్పవృక్షము, వీరభద్ర టెంపుల్, అలాగే సాయిబాబా గారికి మొట్టమొదటిగా పూజ చేసినటువంటి పూజారి గారి టెంపుల్, దాంతోపాటు ఒక గణపతి టెంపుల్ అండి, అలాగే ఖండోబా మందిరం. ఈ 6 ప్లేసెస్ చూపించడానికి మనకి వాళ్ళు 1000 రూపీస్ అలా అడుగుతారు. మనం కొంచెం బార్గెన్ చేసుకొని 600కి అయితే మేము మాట్లాడుకున్నామండి. ఇవన్నీ కవర్ చేయడానికి మనకి మేమైతే మార్నింగ్ 9 కల్లా స్టార్ట్ అయిపోయాము. లంచ్ టైంకి అంటే 1 o'clock అంతా కూడా మాకు ఇవన్నీ కవర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఈ ఓల్డ్ shirdi ఎలా ఉంటుంది అంటే బాబా గారు జీవించి ఉన్నప్పుడు జరిగినటువంటి సన్నివేశాల్ని ఇక్కడ మనకి ఇలా బొమ్మల రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశారండి. బట్ ఇక్కడికి వెళ్ళడం కన్నా కూడా బయట మనకి సాయి థీమ్ పార్క్ అని ఉంటుందండి, కొత్తగా పెట్టారు. అక్కడికి వెళ్తే మంచిగా మనము బాగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ చాలా కూడా ఉన్నాయన్నమాట మనం చూడ్డానికి. ఇక్కడితో పోల్చుకుంటే వన్ డే అంతా కూడా మనకు అక్కడ సరిపోతుందండి. ఈ ఓల్డ్ shirdi మనకి రెగ్యులర్గా మనం వెళ్ళే శిల్పారామము ఇలా ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా 150 రూపీస్ అండి. మళ్ళీ లోపల ఇక్కడ చూసారు కదా, ట్రైన్ ఉంది కదా, ట్రైన్ కానీ హార్స్ రైడింగ్ కానీ లేకపోతే ఇంకా రోప్ వే కూడా ఉందండి. వాటికి కూడా అన్నింటికి సపరేట్ టికెట్సే అనమాట. జస్ట్ ఒక జారడు బల్ల ఒక 2 ఉయ్యాలలు ఉన్నాయి. ఇలా చిన్న చిన్న ఫోటోషూట్స్ అయితే ఉన్నాయండి, అంతే. ఇంకా పెద్దగా ఏమీ నాకైతే అంత మరీ నచ్చలేదన్నమాట. మేము చాలాసార్లు shirdi వెళ్ళినా కూడా ఎప్పుడూ అయితే ఈ ఓల్డ్ shirdi కానీ థీమ్ పార్క్ కానీ రెండింటికి వెళ్ళలేదండి. సరే ఫస్ట్ టైం ఓల్డ్ shirdi అంటే ఎలా ఉంటుందో ఏంటో చూద్దాంలే అని చెప్పేసి అయితే మేము ఈ ఓల్డ్ shirdi దీంతోపాటు కొన్ని టెంపుల్స్ మాట్లాడేసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆటో వాళ్ళు మనకి ఏం చెప్తారంటే మాట్లాడుకునేటప్పుడు ఈ ఓల్డ్ షిరిడీలోకి ఎంటర్ అవ్వంగానే 15 మినిట్స్ అలా వెయిట్ చేస్తాము, మీరు రాకపోతే మేము వెళ్ళిపోతాం అలా చెప్తారు. అలా కాకుండా మీరేం చేస్తారు అంటే ఒకవేళ ఓల్డ్ షిరిడీకి వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ కొంచెం ఒక 1 అవర్ అలా పడుతుందండి, మీరు మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోండి, ఇక్కడ అంతా అయిపోగానే మేము కాల్ చేస్తాము, మీరు రండి అని అయితే మీరు ఆటో వాళ్ళతో మాట్లాడుకుంటే మనం ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎక్స్ట్రాగా టైం స్పెండ్ చేసినా పెద్ద టెన్షన్ ఉండదండి. లేదంటే వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో అనేసి మనం కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాం కదా. మీరైతే ఆ విధంగానే మాట్లాడేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కల్పవృక్షం అండి. ఇది కూడా ఇది సెకండ్ ప్లేస్ అనమాట.
మనకి ఓల్డ్ షిరిడి నుండి నెక్స్ట్ అయితే ఈ ప్లేస్ చూపిస్తారు. దీంతో పాటు ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీరభద్ర టెంపుల్కి అయితే తీసుకెళ్తారండి. ఇవన్నీ కూడా మనం బై వాక్ అయితే వెళ్ళలేమండి, కాబట్టి డెఫినెట్గా ఆటో అయితే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఆటో వాళ్ళు కొంచెం ఎక్కువగానే అమౌంట్ అయితే చెప్తూ ఉంటారండి. కాకపోతే మనం కొంచెం వాళ్ళని బేరం ఆడేసుకొని మనకంటూ ఒక అమౌంట్ రీజనబుల్ అనిపిస్తుంది కదా, ఆ అమౌంట్కి అయితే మనం ఫిక్స్ చేసేసుకొని వెళ్ళాలి. చెప్పాను కదండి, ఇంకొకటి వీరభద్ర టెంపుల్ అనేసి ఇదే అండి ఆ టెంపుల్. ఇది కూడా అంటే మరీ ఎక్కువగా పెద్ద పెద్దగా అయితే ఉండవు, కానీ అన్ని చిన్న చిన్న ప్లేసెసే అండి. మేము వెళ్ళిన ఈ లోకల్ సీయింగ్స్లో మాకు గణపతి టెంపుల్ ఒకటే చాలా చాలా బాగా నచ్చిందండి. అక్కడ మనకి పూజలు కూడా తెలుగులోనే చేస్తూ ఉంటారు, మన గోత్రనామాలు అన్నీ చెప్పడం కూడా. ఇంకా అక్కడ తప్ప మిగిలిన ఏ ప్లేసెస్లో కూడా తెలుగు మాట్లాడే వాళ్ళు కానీ తెలుగులో ఏదైనా మనకి చెప్పేవాళ్ళు కానీ కనిపించరు పెద్దగా. ఇది వచ్చేసి బాబా గారిని మొట్టమొదటిసారిగా పూజించినటువంటి పంతులు గారి సమాధి అండి. అలాగే ఇక్కడే టెంపుల్స్ కూడా ఉన్నాయి. లోపలైతే వీడియో అయితే షూట్ చేయలేదండి, అలౌ లేదని చెప్పేసి. బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి లోపల దర్శనం చేసేసుకొని రావాలి.
అలాగే
ఎదురుగుండా ఇంకొక టెంపుల్ ఉంటుందండి. ఈ టెంపుల్ని కూడా మనం దర్శనం అయితే చేసేసుకొని ఇక్కడ నుంచి అయితే మనకి గణపతి టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. ఇది కొంచెం ఊరి బయట ఉంటుందండి, కొంచెం లాంగ్గానే ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ఈ గణపతి టెంపుల్. మేము వెళ్ళే టైంకి అయితే వెదర్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయి చాలా అంటే చాలా బాగుందండి, వర్షం వచ్చేలాగా. చూసారు కదా, ఇదైతే మేము ఆఫ్టర్నూన్ అనమాట 12, 12:30కి ఇక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ గణపతి చాలా పవర్ఫుల్ అండి. ఆ గణపతి టెంపుల్ యొక్క విశిష్టత గురించి నేను ఇక్కడ మీకు వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. లోపల అయితే వీడియో తీయనీలేదండి.
ఇక్కడే.
ఈ గణపతి టెంపుల్తో పాటు ఇంకా 2 టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనల్ని ఖండోబా మందిరానికి అయితే తీసుకెళ్తారు. మేమైతే ఖండోబా మందిరంకి వెళ్ళలేదండి. అప్పటికే టైము 1 o'clock అయిపోయింది, లంచ్ టైం అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా మమ్మల్ని ప్రసాదాలయం దగ్గరికి డ్రాప్ చేయమని చెప్పాము. అక్కడి నుంచి మేము ప్రసాదాలయంకి వెళ్ళి భోజనం అయితే చేసేసుకుని రూమ్కి వెళ్ళిపోయామండి. ఖండోబా మందిరం బాబాగారి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుందండి. బాబాగారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం బై వాకే వెళ్ళొచ్చు అనమాట. అందుకని చెప్పేసి మేమైతే బాబాగారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి వెళ్ళలేదండి. ఈ ప్యాకేజీలో మేము మాట్లాడుకున్నా కూడా అక్కడ కాకుండా మమ్మల్ని ప్రసాదాలయం దగ్గర డ్రాప్ చేయమని అయితే వాళ్ళకి చెప్పామన్నమాట. చూసారు కదండి, నేనైతే చెప్పేది ఏంటి అంటే వీటితో పోల్చుకుంటే కనుక మీరు సాయి థీమ్ పార్క్కి వెళ్తే డెఫినెట్గా చాలా బాగుంటుందండి. అక్కడ టికెట్ ప్రైస్ కూడా నాకు తెలిసి ఒక్కొక్కరికి 500 అలా 400 అలా ఉంటుందన్నమాట.
కాబట్టి అది కూడా మీరు చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఇక్కడ కూడా మనం ఓల్డ్ షిరిడిలో 150, అలాగే ఆటోకి 600 రూపీస్ అలా తీసుకుంటారండి, 500 600. అదంతా కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాలి అనేది మీరు డిసైడ్ అవ్వచ్చు. నా సజెషన్ ఏంటి అంటే శనిశింగనాపూరు, నాసిక్, త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగము, దానితో పాటు ఎల్లోరా కేవ్స్, గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగము ఇవి కవర్ చేయగలిగితే చాలా మంచిదండి. ఇంకా దాని తర్వాత కూడా టైం ఉంటే కనుక ఇలా లోకల్ సీయింగ్స్ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. మేమైతే 1 వీక్ అక్కడే ఉంటామండి ఎప్పుడు వెళ్ళినా కూడా. కాబట్టి నాసిక్, త్రయంబకేశ్వరము, ఎల్లోరా కేవ్స్, గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగము ఇలా ఇవన్నీ కూడా కవర్ చేసుకొని మళ్ళీ 1 డే ఖాళీగా ఉంటాం కాబట్టి అలాంటప్పుడు ఈ విధంగా అయితే వెళ్తామన్నమాట. నార్మల్గా అయితే బాబాగారి టెంపుల్లోనే ఉంటామండి. కాకపోతే ఈసారి ఇలా లోకల్ సీయింగ్స్ చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మీకు షిరిడీకి సంబంధించి శనిశింగనాపూర్కి, త్రయంబకేశ్వరం, నాసిక్, ఎల్లోరా కేవ్స్, గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగానికి సంబంధించి వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరైనా సరే చూసేయండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.